నమస్తే, good morning. This D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఆహార కల్తీపై శిక్షలేవి? నోటీసులతోనే సరి, కనీసం లైసెన్సులు కూడా రద్దు చేస్తలే. చట్ట ప్రకారం లక్షల్లో పెనాల్టీ, జైలు శిక్ష కూడా విధించేందుకు అవకాశం. గత రెండేళ్లలో మూడు వేల మందికి పైగా నోటీసులు, కానీ ఒక్కరికి జైలు శిక్ష పడలే. హోటళ్లు, రెస్టారెంట్లు, ఆహార తయారీ కేంద్రాల్లో అధ్వాన పరిస్థితులు, నామమాత్ర పెనాల్టీ వేసి వదిలేస్తున్న ఆఫీసర్లు. రాష్ట్రం మొత్తానికి ఒకటే టెస్టింగ్ ల్యాబ్, సరిపడా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ లేరు. ఇదే అదనుగా రెచ్చిపోతున్న కల్తీ మాఫియా. చాయ్ నుంచి బిర్యానీ దాకా కల్తీనే. రాష్ట్రంలో ఆహార కల్తీకి అడ్డుకట్ట పడటం లేదు. అధికారులు తనిఖీలు చేయడం, ఆపై నోటీసులు ఇవ్వడం తప్ప కల్తీ రాయుళ్లపై కఠిన చర్యలు తీసుకోవడం లేదు. దీంతో కల్తీ దందా యథేచ్ఛగా కొనసాగుతుంది. పాలు, టీ పౌడర్ మొదలుకొని నూనె, కారం, అల్లం, వెల్లుల్లి పేస్ట్ దాకా అన్నీ కల్తీ చేస్తున్నారు. హోటల్, రెస్టారెంట్లో కుళ్ళిన చికెన్, మటన్తో బిర్యానీలు వడ్డిస్తున్నారు. ఆ వంటకాల్లో పురుగులు, ఈగలు, బొద్దింకలు, బల్లులు కనిపించడం కామన్ అయిపోయింది. వీటిపై ఎవరైనా ఫిర్యాదు చేయగానే ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపట్టి అక్కడ అధ్వాన పరిస్థితులపై ఫోటోలు, వీడియోలు రిలీజ్ చేయడం, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పడం పరిపాటిగా మారింది. ఆహార కల్తీకి పాల్పడుతూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన వాళ్ళపైన ఆఫీసర్లు కఠిన చర్యలు తీసుకోవడం లేదు. చట్టాలు పటిష్టంగా ఉన్నప్పటికీ కేవలం నోటీసులతోనే, మహా అయితే నామమాత్ర పెనాల్టీ వేయడంతో సరిపెడుతున్నారు. గత రెండేళ్లలో మూడు వేల మందికి పైగా నోటీసులు ఇచ్చినా వారిలో ఒక్కరంటే ఒక్కరికి కూడా జైలుకు వెళ్ళలేదు. కనీసం ఆయా హోటళ్ల, రెస్టారెంట్లు, ఆహార తయారీ కేంద్రాలు లైసెన్స్ కూడా రద్దు చేయడం లేదు. దీంతో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎన్ని తనిఖీలు చేస్తున్నప్పటికీ కల్తీ రాయుళ్లు అదరక బెదరక తమ దందా కొనసాగిస్తున్నారు. భగవద్గీతకు యునెస్కో గుర్తింపు. భరతముని రాసిన నాట్యశాస్త్రానికి చోటు, దేశ తాత్విక కళాత్మక వారసత్వానికి అంతర్జాతీయ స్థాయిలో గౌరవం. ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయమన్న ప్రధాని మోదీ. వేదవ్యాసుడు రచించిన భగవద్గీత, భరతముని రాసిన నాట్యశాస్త్రానికి యునెస్కో మెమోరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో చోటు దక్కింది. దేశ సాంస్కృతిక, తాత్విక, కళాత్మక వారసత్వానికి అంతర్జాతీయ స్థాయిలో గౌరవం దక్కింది. ఇప్పటి వరకు యునెస్కో మెమొరీ ఆఫ్ వరల్డ్ రికార్డులో రిజిస్టర్లో ఇండియా తరపున నుంచి మొత్తం పద్నాలుగు ఎంట్రీలున్నాయి. ఈ విషయాన్ని కల్చరల్ టూరిజం శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ప్రకటించారు. హైదరాబాద్లో A I data cluster, N T T data నెసాయి సంయుక్తంగా ఏర్పాటు నిర్ణయం. ఇరవై ఐదు వేల జీపీయూలతో అత్యంత శక్తివంతమైన ఏఐ సూపర్ కంప్యూటరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. రుద్రారంలో తోషిబా కొత్త ఫ్యాక్టరీ. పదకొండు వేల అరవై రెండు కోట్ల పెట్టుబడులకు జపాన్లో తెలంగాణ అధికారుల బృందంతో అగ్రిమెంట్. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని పారిశ్రామికవేత్తలకు సీఎం ఆహ్వానం. మూసీ పునర్జీవం, ఫ్యూచర్ సిటీపై వీడియో ప్రజెంటేషన్.
జపాన్లో పర్యటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర బృందం శుక్రవారం పదకొండు వేల అరవై రెండు కోట్ల పెట్టుబడులకు అగ్రిమెంట్ కుదుర్చుకుంది. ఎన్టీటీ డేటా నెసాయి జాయింట్గా పదివేల ఐదు వందల కోట్ల తోషిబా కార్పొరేషన్ అనుబంధ సంస్థ T T D I transmission distribution system India Hyderabad సమీపంలో రుద్రారంలో ఐదు వందల అరవై రెండు కోట్ల ఇన్వెస్ట్మెంట్ పెట్టేందుకు ముందుకొచ్చాయి. డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ IT సర్వీసుల్లో ప్రపంచంలో పేరొందిన N T T data artificial intelligence first cloud platform సంయుక్త నెసాయి నెట్వర్క్ సంయుక్తంగా హైదరాబాద్లో ఏఐ డేటా సెంటర్లో క్లస్టర్ ఏర్పాటు చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి దాదాపు పదివేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో ఈ క్లస్టర్ ఏర్పాటు చేసేందుకు టోక్యోలో జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో ఎంఓయూ కుదిరింది. మస్క్కు Modi phone, Tesla, Starlink internet సంస్థలు భారత్ మార్కెట్లోకి అడుగుపెట్టేందుకు ఆసక్తి చూపుతున్న వేళ ఆ సంస్థల యజమాని ఎలన్ మస్క్తో ప్రధాని మోదీ ఫోన్లో చర్చలు జరిపారు. టెక్ ఇన్నోవేషన్ మస్క్తో చర్చించినట్టు మోదీ తన ఎక్స్ ఖాతా ద్వారా వెల్లడించారు. వెబ్సైట్ ఆల్ టికెట్లపై క్యూఆర్ కోడ్ ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభం కానున్న వెబ్సైట్ పరీక్షలకు మూడు పాయింట్ ఐదు లక్షల పైగా స్టూడెంట్లు హాజరు కానున్నారు. తొలిసారిగా హాల్ టికెట్లపై క్యూఆర్ కోడ్ ముద్రించారు. దీని ద్వారా పరీక్షా కేంద్రాలకు ఈజీగా తెలుసుకోవచ్చు. ఈసారి కూడా నిమిషం నిబంధన అమలు కానుంది. కిషన్ రెడ్డివి దిగజారుడు మాటలు. ఎమ్మెల్సీ ఎన్నికలతో రజాకార్ల రాజ్యం ఎట్లొస్తుంది? మహేష్ కుమార్ గౌడ్. పొద్దున లేస్తే ఓవైసీ జపం తప్ప ఆయనకేమి చేత కాదు. సంఖ్యాబలం లేక మేం పోటీ చేయట్లే. రాష్ట్రానికి కేంద్ర మంత్రిగా ఏం చేశారో చెప్పాలని సవాల్. ఎంఐఎంకు కాంగ్రెస్ పార్టీ ఏజెంట్గా మారిందంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై P C C chief Mahesh Kumar Goud fire అయ్యారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎంఐఎం గెలిస్తే రజాకార్ల రాజ్యం ఎట్లా వస్తుందో కిషన్ రెడ్డి చెప్పాలని డిమాండ్ చేశారు. శుక్రవారం గాంధీ భవన్లో మహేష్ గౌడ్ మీడియాకు సమావేశంలో మాట్లాడారు. Congress, B R S, M I M agents Hyderabad M L C ఎన్నికల్లో బీజేపీని ఓడించేందుకు ఒక్కటైనాయి. కిషన్ రెడ్డి. ప్రజలు చైతన్యం కాకపోతే మళ్లీ రజాకార్ల కాలం వస్తుంది. మోదీ వల్ల రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయని వ్యాఖ్య. హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీని ఓడించేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం ఒకటయ్యాయని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. మజ్లిస్ పార్టీకి మిగిలిన రెండు పార్టీలు ఏజెంట్లుగా పనిచేస్తున్నాయని అన్నారు. బీజేపీ బరాబర్ రజాకార్ల వ్యతిరేక పార్టీ అని చెప్పారు. గాలివాన బీభత్సవం. హైదరాబాద్లో వడగండ్లు, ఈదురుగాలు, గంటన్నర పాటు వర్షం, కూలిన చెట్లు, కరెంటు స్తంభాలు, రోడ్లు జలమయం. పలు జిల్లాల్లోనూ మోస్తారు వాన. మరో ఐదారు రోజులు వర్షాలు. పదహారు జిల్లాలకు ఎల్లో అలర్ట్. హైదరాబాద్లో గాలివాన బీభత్సం సృష్టించింది. పొద్దంతా ఉక్కపోత ఉక్కిరి బిక్కిరి చేయగా సాయంత్రం నాలుగు గంటలకు క్యూములో నింబస్ మేఘాలు కమ్ముకొని వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఆ వెంటనే మొదలైన వాన గంటన్నర పాటు దంచికొట్టింది. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, అమీర్పేట, ఖైరతాబాద్, లక్డీకాపూల్, పంజాగుట్ట, సికింద్రాబాద్, కూకట్పల్లి, బషీర్బాగ్, ఆల్వాల్, బాల్నగర్, ఓల్డ్ సిటీలో గాలి దుమారంతో పాటు వడగండ్లు కురిసింది.
ఎంఎంటీసీలో లైంగిక దాడి కట్టుకతేనా అనుమానిస్తున్న పోలీసులు. రెండు వందల యాభై సీసీ కెమెరాల ఫుటేజీల పరిశీలన, నూట ఇరవై మందిని అనుమా అనుమానితుల విచారణ. ట్రైన్లోకి మరో వ్యక్తి ఎక్కినట్లు ఒక్క క్లూ కూడా దొరకలే. లీగల్ ఒపీనియన్ తీసుకొని కేసు మూసివేతకు నిర్ణయం. జీపీఓ పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నేరుగా భర్తీ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం. వివిధ శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఓ, వీఆర్ఏ అర్హులను తీసుకోవాలని ఇటీవల నిర్ణయం. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టులకు అర్హులలో ఏడు వేల లోపే వారిని కదిలిస్తే ఆయా శాఖల్లో మళ్లీ ఖాళీలు, సర్వీస్ పరమైన ఇబ్బందులు. గ్రామ పాలనా అధికారి జీపీఓ పోస్టులన్నిటికీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. గతంలో జూనియర్ పంచాయతీ సెక్రటరీల నియామకం కోసం చేపట్టిన విధానంలో జీపీఓల నియామకాన్ని ఉద్యోగాలు చేపట్టాలని యోచిస్తున్నది. అలాగైతే నిరుద్యోగ యువతకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్టు తెలిపింది. భూభారతి చట్టం అమల్లోకి రావడంలో వీలైనంత త్వరగా జీపీఓల నియామకం పూర్తి చేయాలని సర్కార్ భావిస్తున్నది. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. ముప్పై ఏళ్లలోపే పుట్టెడు కష్టాలు, కుటుంబాలను చిదిమివేస్తున్న రోడ్డు ప్రమాదాలు, భర్త దూరమైన బాధను మరవక ముందే మీద పడుతున్న బాధ్యతలు, పిల్లల పోషణకు వితంతువులు కాయ కష్టం, ప్రభుత్వ సాయానికి ఎదురుచూపులు. కుమారుడు కుమార్తెతో ఉన్న ఈ మహిళ పేరు భూక్య కవిత. వీరిది మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం వాల్యతండ. గత ఏడాది జూలై ఐదున దంతాలపల్లి శివార్లో వరంగల్ ఖమ్మం రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆమె భర్త నరేష్ ఇరవై ఎనిమిది మృతి చెందారు. మూడు పదులు దాటకన్నా ముందే భర్తను కోల్పోయిన కవితకు కుటుంబ బాధ్యతలు మీద పడి కూలి పనులే దిక్కయ్యాయి. బాధిత కుటుంబం ప్రభుత్వ సాయం కోసం ఎదురుచూస్తుంది. గ్రామానికి రెవెన్యూ ఖాతా సెక్షన్ పదమూడు బై పన్నెండు ద్వారా వీలు కల్పించిన భూభారతి నీటి వనరులు, ప్రభుత్వ పట్టా భూముల వివరాలు నమోదు. ఏటా డిసెంబర్ ముప్పై ఒకటిన అచ్చువేసి వదిలేసేలా నిబంధన. ప్రతి రైతు ఒక భూమి ఖాతా ఉన్నట్లే ఇకపై ప్రతి గ్రామానికి రెవెన్యూ ఖాతా, విలేజ్ అకౌంట్ నిర్వహించే ఇలా ప్రభుత్వం కొత్త చట్టం భూభారతిలో నిబంధన తీసుకొచ్చింది. ధరణికి ముందు ముప్పై రెండు కాలంతో పహానీ నిర్వహణ ఉండేది. ఆరు ఆరు రెండు వేల ఇరవై అది రద్దయింది. ఒకే కాలంతో పహానీ ఏర్పాటు చేశారు. చేతిరాతతో రాసే దసరాల బదులు అన్నీ ఆన్లైన్ చేశారు. ముద్రణ పత్రాలు అందుబాటులో లేవు. తాజాగా ప్రతి గ్రామానికి ఒక ఖాతా ఉండేలా ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు చట్టం వీలు కల్పిస్తుంది. దీనివల్ల గ్రామంలో అన్ని రకాల భూములు వివరాలు ఒకే చోట పదిలం కానున్నాయి. గ్రామ ఖాతా నిర్వహించేందుకు వచ్చే నెలలో గ్రామ పరిపాలనాధికారులు జీపీఓను ప్రభుత్వం నియమించనుంది. వెబ్సైట్ ఆల్ టికెట్లపైన క్యూఆర్ కోడ్, పరీక్షా కేంద్రం చిరునామా, దూరం ఇట్టే తెలుసుకోవచ్చు. ఉన్నత విద్యా మండలి అధికారులు వెల్లడి. ఇంటి నుంచి పరీక్షా కేంద్రం ఎంత దూరం ఉందో, అక్కడ చేరుకునేందుకు ఎంత సమయం పడుతుందనే ఆందోళన వెబ్సైట్ రాబోయే విద్యార్థులకు అవసరం లేదు. ఈ ప్రశ్నకు సమాధానంగా తొలిసారి వెబ్సైట్ నిర్వాహకులు హాల్ టికెట్లపై క్యూఆర్ కోడ్ ముద్రిస్తున్నారు. దాన్ని మొబైల్తో ఫోన్తో స్కాన్ చేస్తే చాలు, పరీక్షా కేంద్రం ఎంత దూరంలో ఏ ప్రాంతంలో ఉందో తెలిసిపోతుంది.
హైదరాబాద్లో A I data centre cluster, N T T data, నెసాయి సంయుక్తంగా పదివేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు. ఐదు వందల అరవై రెండు కోట్లతో రుద్రారంలో తోషిబా కొత్త ఫ్యాక్టరీ. ముఖ్యమంత్రి సమక్షంలో ప్రభుత్వంతో ఒప్పందాలు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి, జపాన్ పారిశ్రామికవేత్తలకు సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానం. భారత్లో కొత్త రాష్ట్రం మాది, అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్న తెలంగాణ మీకు హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతుంది. జపాన్ను ఉదయించే సూర్యుడి దేశమని పిలుస్తారు. మా ప్రభుత్వం నినాదం తెలంగాణ రైజింగ్. ఈ రోజు తెలంగాణ జపాన్లో ఉదయిస్తుంది. పారిశ్రామికవేత్తల భేటీలో సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. జేఈఈ మెయిన్స్లో మనోళ్లే నెంబర్ వన్. అజయ్ రెడ్డి, బని బత్రాలకు ప్రథమ ర్యాంక్. ఇరవై నాలుగు మందికి వంద పర్సంటైల్. అందులో తెలంగాణ నుంచి ముగ్గురు, ఏపీ నుంచి ఒక్కరు. అర్ధరాత్రి ర్యాంకులను వెల్లడించిన ఎన్టీఏ. గంట కురిసింది, నగరం జడిసింది. హైదరాబాద్లో ఈదురుగాలులు, వాన బీభత్సం, కూలిన చెట్లు, స్తంభించిన జన జీవనం. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం. మెదక్, సిద్దిపేట జిల్లాలో పంటలకు నష్టం. నర్సాపూర్ పట్టణంలో వరి పైరు దెబ్బతిన్న రైతులకు గుండెపోటు. వచ్చే నెలలో ఐఏఎస్కు భారత వ్యోమగామి పయనమవుతున్న శుభాంశు శుక్లా, కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ వెల్లడి.